Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్ అయితే ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే అల్లం పులుసు అయితే చేసుకోబోతున్నామండి. ఈ అల్లం పులుసుకి కావాల్సిన ఐటమ్ అని చూద్దాము. అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా తీసుకోవాలి. మనము ఎంత క్వాంటిటీ చేసుకుంటున్నామో అంత అల్లం వరకు. అలాగే ఒక ఉల్లిపాయ పొట్టు తీసేసుకొని తొక్కలో తీసుకొని కట్ చేసుకున్నాను. వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు, కొత్తిమీర, పసుపు కొమ్ము. కావాలంటే ఇందులోని వాము కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ అల్లం ఉంది కదా, శుభ్రంగా కడిగి పెట్టుకున్న అల్లాన్ని, ఈ అల్లాన్ని మొత్తంగా తొక్కంతా తీసేసుకొని చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూపించిన విధంగా చూస్తున్నారు కదా, ఈ అల్లాన్ని అంతా శుభ్రంగా తొక్క అయితే తీసేసి ఇలాగా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి పెట్టుకున్నామండి. ఇలా కట్ చేసి పెట్టుకోవడం వల్ల మనం మిక్సీలో వేసుకున్నప్పుడు త్వరగా మనకి పేస్ట్ కింద రెడీ అయిపోతుంది. అలాగే పసుపు కొమ్ము తీసుకున్నాం కదా, అదే పసుపు కొమ్ముని డైరెక్ట్గా మనం మిక్సీ జార్లో వేసుకోకుండా కొద్దిగా చితక కొట్టుకొని వేసుకున్నాం అనుకోండి, మిక్సీ జార్లో మనకి ఈజీగా నలిగిపోతుంది అనమాట. లేదు అనుకుంటే కొద్దిగా ముందుగా రెండు ముక్కలు చేసుకొని నానబెట్టుకొని వేసుకున్నా కూడా ముద్దలాగా పేస్ట్గా అవుతుంది. నేనైతే ఇలాగ చిన్న ముక్కల కింద చేసేసుకొని అయితే పసుపు కొమ్ముని తీసుకున్నాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కరివేపాకు, జీలకర్ర, వెల్లుల్లి, ఉల్లిపాయలు కూడా అన్నీ వేసేసుకోవాలి. కొత్తిమీర అయితే కొద్దిగా పక్కన పెట్టుకున్నాను, తర్వాత యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇందులో మిక్సీ జార్ చేస్తున్నప్పుడే నేను ఇందులో ఒక స్పూన్ వరకు అయితే వాము కూడా వేసుకున్నానండి. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. అలాగే చితకొట్టుకున్న పసుపు కొమ్ము కూడా వేసుకున్నాను. కావాలనుకుంటే మనము కరక్కాయను కూడా వేసుకోవచ్చండి. వాము కూడా వేసుకొని నేనైతే ఇలాగా కొద్దిగా నీళ్ళన్నీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకొని ఇక్కడ చింతపండు రసాన్ని కూడా ముందుగా నానబెట్టుకొని రసాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక గంట ముందే నానబెట్టుకొని రసాన్ని అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు అల్లం పులుసు చేసుకోవడానికి ప్రాసెస్ చూద్దాము. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ఒక నాలుగు స్పూన్ల వరకు అయితే నువ్వుల నూనె, మామూలు నూనె రెండు కలిపి అయితే వేసుకున్నానండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ అయితే ఆవాలు, పావు స్పూన్ అయితే మెంతులు, అలాగే మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. వీటిని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోవాలండి. ఇక్కడ ఫ్లేమ్ అనేది మనం మీడియంలో పెట్టుకోవాలి, మరీ హైలో కూడా పెట్టేసుకోకూడదు. పెట్టుకున్నాం అనుకోండి మనకి మెంతులు మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనం ముందుగా చేసుకున్న అల్లం ముద్దనైతే ఇందులో వేసేసుకొని ఆయిల్లోని పచ్చివాసన పోయినంత వరకు కూడా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు అయితే బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ అన్నీ మనం పచ్చిగా తీసుకున్నాం కదా, వేయించుకోకుండా, అందుకని మనకు పచ్చివాసన పోయినంత వరకు కూడా ఆయిల్లోని బాగా వేయించుకున్నాం అనుకోండి, అల్లం పులుసు అంత రుచిగా కమ్మగా ఉంటుంది.
ఇలా కలుపుతూ ఉండాలండి. కలపకపోతే మనకి అల్లం పేస్ట్ అనేది మనకి అడుగు పట్టేస్తుంది, కళాయికి అంటుకుపోతుంది అనమాట. అలా కాకుండా మనం దగ్గరుండి ఇలా కలుపుతూనే ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల మనకి ఆయిల్ అనేది బయటికి రిలీజ్ అయినంత వరకు ఇలా కలుపుతూ ఉన్నాం అనుకోండి, మనకి ఆటోమేటిక్గా అల్లం ముద్ద అనేది ఉడికిపోయినట్టు అర్థం. చూస్తున్నారు కదా, అక్కడక్కడ మనకి ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా. ఇలాగ వచ్చినంత వరకు కూడా మనము ఈ అల్లం ముద్దను అయితే బాగా వేయించుకోవాలండి. ఎంత సిమ్లో పెట్టి మూత పెట్టుకున్నా కూడా మనకి అడుగు పెట్టే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా దగ్గరుండి మనము సిమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోవడం వల్ల మనకు ఆయిల్ మొత్తం అంతా కూడా రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అంటే రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఇంకా బాగా ఉడకనివ్వాలండి. చూసారా, మనకి మూత పెట్టుకున్న తర్వాత ఆయిల్ అనేది అంతా కూడా బాగా బయటకు వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపేసుకొని అల్లం పులుసుకి ఇంకా మిగతా ఏమేమి కావాలో ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ మనం చూసినప్పుడు నూనె అనేది బయటకు తేలి చక్కగా నీట్గా కనిపిస్తుంది, పచ్చడి అంతా ఉడికిపోయి. ఇలాగైతే నేను ఒకటికి రెండు నిమిషాల పాటు బాగా వేయించేసుకున్నాను. చూసారు కదా, మొత్తానికైతే అల్లం ముద్ద బాగా ఉడికిందండి. ఇప్పుడు ఇందులోని రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి, అలాగే కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉప్పు కారం కూడా మనం ఈ ముద్దకు పట్టినంత వరకు కూడా ఒక నిమిషం నుంచి రెండు నిమిషాల పాటు బాగా కలుపుకొని వేయించుకోవాలండి. కారం వాసన కూడా పోవాలి, లేదంటే కారం పొడి వాసన కూడా మనకు వస్తుంది అల్లం పులుసులని. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము దగ్గరుండి వేయించుకోవాలి. చూసారా, ఇప్పుడు మనకి వేసుకున్న ఉప్పు కారం కూడా మొత్తానికి అయితే పట్టేసింది, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఆయిల్ కూడా బయటకు రిలీజ్ అయింది. ఈ టైంలోని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనము ఇలాగ ఈ ముద్దని పులుసులో బాగా కలిసినట్టుగా కలిపేసుకోవాలండి. అల్లం పులుసు మనకి ఇలాగ ఉడికి దగ్గరగా చిక్కబడినంత వరకు అయితే ఈ అల్లం ముద్దనైతే మనం కలుపుకొని ఉడకబెట్టుకోవాలి. ఈ అల్లం పులుసు మంచి వర్షం పడినప్పుడు, లేదు అంటే దగ్గు జలుబు జ్వరం ఉన్నప్పుడు, అలాగే ఒళ్ళు నొప్పులు ఎక్కువ ఉన్నప్పుడు, కఫం పైత్యం అంటారు కదా, అలా ఉండేటప్పుడు కూడా ఈ అల్లం పులుసు ఎక్కువగా తీసుకోవడం వల్ల కూడా మంచి ఉపశమనం కలుగుతుందండి. ఈ అల్లం పులుసు ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. అది కూడా శీతాకాలంలో మనం ఎక్కువగా తీసుకుంటే ఇంకా మంచిది, చాలా రుచిగా ఉంటుంది. అలాగే వేడివేడి అన్నంలో కానీ దోశ, ఇడ్లీ, చపాతీ దేనికైనా బాగుంటుందండి. ఇది బయటను ఉంచినా కూడా వారం రోజుల వరకు పాడవకుండా ఉంటుంది ఈ అల్లం పులుసు అయితే. ఇప్పుడు ఇలా మొత్తాన్ని కలిపేసుకున్నాం కదా, కొద్దిగంత కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు చిన్నగా కట్ చేసుకొని అయితే వేసుకున్నాను నేను. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోని మనం మంటను పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల నుంచి ఎనిమిది నిమిషాల వరకు బాగా పులుసులోనైతే ముద్దను ఉడకనివ్వాలండి.
ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత ఒకసారి తీసి చూసి మనము గరిటెతోనైతే ఒకసారి కలుపుకొని ఉప్పు కూడా చెక్ చేసుకోవాలి. ఉప్పు కరెక్ట్గా ఉందా లేదో చూసుకొని మనకి ఎక్కువ తక్కువైనా ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూసారు కదా, మనకి ఆటోమేటిక్గా పులుసు అయితే దగ్గర పడుతుంది. కొంచెం ఇంకా దగ్గరగా అవ్వాలి. ఒకసారి అంతా కలుపుకొని ఉప్పు చెక్ చేసుకోవడానికి అయితే మాత్రం అడుగు పట్టకుండా ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ అల్లం పులుసు ఉడికేటప్పుడే మంచి వాసన వస్తుందండి. చక్కగా ఎప్పుడెప్పుడు తినాలి అనిపిస్తుంది. వేడివేడి అన్నంలో కానీ సాయంత్రం పూట వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగా ఉడుకుతుంది కదా, ఉడికినప్పుడు నేను కొద్దిగంత కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. వేసేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ ఎండుమిర్చితోని ఇలాగ అల్లం పులుసు దోశలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేను పూర్తిగా మంటనైతే సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు వదిలేసుకున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తే చూసారా, మనకి ఆయిల్ అంతా కూడా బయటకైతే వచ్చేసింది. అల్లం పులుసు అయితే చిక్కగా మరిగిపోయిందండి. ఈ అల్లం పులుసుని మనం చల్లారిపోయిన తర్వాత వారం రోజుల వరకు బయట ఉంచినా కూడా అస్సలు పాడవకుండా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టే పనే ఉండదండి, అంత రుచిగా కమ్మగా ఉంటుంది. అల్లం పులుసు బాగా కఫం చేసినప్పుడు కానీ దగ్గు ఎక్కువ వచ్చినప్పుడు కూడా తిన్నాం అనుకోండి, మంచి ఉపశమనం అయితే దొరుకుతుంది. అలాగే జలుబు ఉన్నప్పుడు కూడా నోటికి కమ్మగా రుచిగా అనిపిస్తుంది. ఈ ఈ రెసిపీ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్ కూడా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు నోటిఫికేషన్ వరకు చేరుతాయి. ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. Thank you thank you for watching. Bye friends, bye.